Hi friends, అందరూ ఎలా ఉన్నారు?
Hi friends.
బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, మేమిద్దరం కూడా ఎందుకు వచ్చాం మేము ముందుకంటే మీతో ఒక విషయం చెప్పాలి. మరి మీరు వీడియో చూసే ముందుగా మన వీడియోకి ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరీ ముఖ్యంగా వీడియో అయితే కొంచెం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఎందుకంటే మా లైఫ్కి సంబంధించింది, మాకు సంబంధించింది ఒక మ్యాటర్ అయితే ఇప్పుడు చెప్తాను మీకు. మీరైతే దయచేసి వీడియోని స్కిప్ చేయొద్దు. అది ఏంటంటే, నేను మామూలుగా ఇంట్లోనే ఉంటానండి. నేను ఏదైనా బిజినెస్ కానీ ఏదైనా చేద్దాం, ఏదో ఒకటి చేద్దాం అని చెప్పేసి నేను చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నాను అనమాట. కాకపోతే ఏం చేయాలి ఏంటి అన్నది నాకు అర్థం కాలేదు. అంటే యూట్యూబ్ వంటలు అవి చేస్తాను, అది కాకుండా ఇప్పుడున్న పరిస్థితిని బట్టి మనం పిల్లల్ని వీళ్ళని చదివించుకోవాలంటే మామూలు విషయం కాదండి. అది చాలా ఖర్చుతో కూడుకున్నదనమాట. ఇవి కట్టాల్సినవి కానీ మన ఇంటి రెంట్లు కానీ ఇవన్నీ చాలా అంటే చాలా ఎక్కువైపోతున్నాయి అనమాట. ఇంకా ఇవన్నీ మేనేజ్ చేయాలంటే ఏదో ఒకటి కంపల్సరీ చేయాలి. యూట్యూబ్ వీడియోస్ అయితే చేస్తున్నా కానీ మనకి యూట్యూబ్లో మీకు తెలియదే ఉందండి, ఎంత వచ్చింది నార్మల్గా మన ఇంట్లో ఖర్చులు అట్లా వచ్చింది అనమాట, అంతే. ఇప్పుడు పిల్లలు పెరుగుతున్నారు కాబట్టి ఖర్చులు కూడా ఖచ్చితంగా పెరుగుతాయి. ఇంకా ఇప్పుడు మా ఆయన చేసే పనికి కూడా నేను కూడా ఏదైనా హెల్ప్ చేస్తే బాగుండు అని చెప్పి నేను ఎప్పటి నుంచి ఆలోచిస్తున్నా. ఏం చేయాలన్నది నాకైతే అర్థం కాలేదు. కాకపోతే ఏంటంటే నాకు తెలిసిన వాళ్ళు, మా దగ్గర వాళ్ళు చాలామంది అన్నారు, నువ్వు వంటలు అవి బాగా చేస్తావు కదా, పికిల్స్, నాన్ వెజ్ పికిల్స్ అవి ఎందుకు స్టార్ట్ చేయకూడదు, ఒకసారి స్టార్ట్ చెయ్యి అని చెప్పి చాలామంది అయితే చెప్పారండి. నేను ఇంతకుముందే ఒకసారి చెప్తే, అమ్మ అవన్నీ కొంచెం కష్టమైపోతుందేమోలే, పిల్లల్ని మేనేజ్ చేసుకోవాలి, మనకి ఛానల్ ఒకటి ఉంది అది మేనేజ్ చేసుకోవాలి మనకి.
ఎక్కువ మంది ఏం చెప్పారంటే, ముందుగా ఈ వంటలు తిన్న వాళ్ళందరూ ఎక్సలెంట్గా ఉన్నాయి, బాగున్నాయి, బాగా చేస్తావని. మా చుట్టాలందరిలో కూడా ఎక్కడ ఏమన్నా చిన్న చిన్న వంటలు అయితే ఈమెతోనే వండించుకుంటారండి. తిన్న ప్రతి ఒక్కరు కూడా నువ్వు కర్రీస్ పాయింట్ పెట్టుకో, అసలు నిన్ను కొట్టిన వాళ్ళు ఉండరు, కంపల్సరీ సక్సెస్ అవుతావు అని చెప్పారండి. కాకపోతే కర్రీస్ పాయింట్ అంటే అది భారీ బడ్జెట్, మనం జనాలు కూడా మనం చేయలేము. అందుకని చెప్పి అదైతే మనం చేయకుండా ఇక అప్పటి నుంచి అయితే ఆలోచిస్తుంది మనకి ఇంట్లో ఉండి చేసుకోగలిగేది ఏంటి అని.
అంటే కర్రీస్ పాయింట్ పెట్టుకోవచ్చు కానీ అది చాలా శ్రమతో కూడుకున్నది. అంటే బయటికి వెళ్ళి చేయాలి, ఇవన్నీ ఉంటాయి కదా. మళ్ళీ పిల్లలు మేనేజ్, చదువుకునే పిల్లలు వాళ్ళ చదువు డిస్టర్బ్ అవ్వకూడదు, ఇవన్నీ ఉంటాయి కదండి. నేను బాగా ఆలోచించినప్పుడు నాకు ఒక 10 మంది అట్లా ఇచ్చిన సలహా ఏంటంటే, ఈ నాన్ వెజ్ పికిల్స్ అయ్యి ఈ పచ్చళ్ళు అవి బాగా చేస్తావు కదా నువ్వు, ఆ బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేయకూడదని చెప్పేసి అంటే, సరేలే కదా అని చెప్పి బాగా ఆలోచించిన తర్వాత ఒక వారం రోజులైతే దీని గురించి ఆలోచించానండి. నిజంగా నేను ఒకసారి సరే ట్రై చేద్దాం అన్నట్టుగా. అందుకనే నేను ఇప్పుడైతే ఈ నాన్ వెజ్ పికిల్స్ అనేది నేను ఇప్పుడు ఇవాళ నుంచి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా సరే ఇది మా రిలేటివ్స్ దగ్గర, మాకు తెలిసిన వాళ్ళ దగ్గర మాత్రమే ఉండిపోకూడదు. నాకు మీరు చేసే కామెంట్స్లో కొన్ని కామెంట్స్ గుర్తొస్తున్నాయండి. ఇవి చేసేటప్పుడు ఏంటంటే, సంజు గారు ఒకసారి మీ ఇంటికి రావాలి, ఒకసారి మీ చేతి వంట తినాలి, నిజంగా అన్న మీ పిల్లలు చాలా అదృష్టవంతులండి మీ చేతి వంట తింటున్నందుకు, మీరు నిజంగా ఎంత బాగా చేస్తారో చాలామంది చాలా మందితో పోల్చారండి నన్ను. మీరు గోదావరి సైడ్ వంటల్లా చేస్తారు, ఎక్కడ నేర్చుకున్నారు, కొంతమంది ఏమో మీరు ముస్లిం వంటల్లా చేస్తారు, ఎలా నేర్చుకున్నారు, ఇట్లా చాలామంది అడిగారనమాట. చాలామంది కూడా ఒక్కసారైనా మీ చేతి వంట తినాలి అని అడిగారనమాట. నాకు అవన్నీ బాగా నేను రిమైండ్ చేసుకుంటున్నా. ఎందుకంటే ఇంకా చాలా ఆలోచనలు వస్తాయి కదా ఒక బిజినెస్ అంటే ఏంటి అన్నది. అందుకనే నా బిజినెస్ అనేది ఇక్కడే ఉండిపోకూడదు. ఇప్పుడు నా యూట్యూబ్ ఫ్యామిలీ ఉంది, మీ అందరి ముందుకి కూడా తీసుకురావాలి అని చెప్పి నేనైతే తీసుకొస్తున్నానండి. ఎందుకంటే నేను బయట ఇంటి దగ్గర చేయగలను, కానీ నేను మీ దగ్గర కూడా అంటే నేను తెలియపరచుకోవాలి కొంచెం. అంటే నా చేతి వంట మేము తినడం ఒకటే కాకుండా, అంటే చాలాసార్లు మీరు తింటారు, కొంతమంది నెగిటివ్ కామెంట్స్ చేసేవాళ్ళు కూడా అంత ఓవర్ రియాక్ట్ అవుతున్నారు, అంతేమి ఉండదు అనేవాళ్ళు కూడా, అంటే నా చేతి వంట తినాలి, వాళ్ళు కూడా ఎలా ఉంది ఏంటి అన్నది వాళ్ళు తెలుసుకోవాలి అన్నది అయితే నా అభిప్రాయం అండి. నేను మా ఆయనకి చెప్పినప్పుడు మరి నువ్వు చేయగలను అంటే కనుక చెయ్యి అని చెప్పేసి అని అన్నారు. ఎందుకంటే మా ఆయనకి మామూలుగా వర్క్ ద్వారా కుదరదు, మా పిల్లలకేమో స్కూల్స్, ఇంకా నేనే చేయాలండి. ఎప్పుడైనా మామూలుగా అయితే హెల్ప్ చేస్తారు వాళ్ళు, ఖాళీ ఉన్నప్పుడు మాత్రం అసలు చాలా బాగా హెల్ప్ చేస్తారు వాళ్ళు ముగ్గురు. సరే నీ ఇష్టం, మరి నువ్వు చేయగలనంటే చెయ్యి, మరి ఛానల్ ఇలాగ చెప్తానంటున్నావు కాబట్టి చెప్పేసి, ఇంకా మనల్ని ఇష్టపడే వాళ్ళు ఎవరైనా సరే కొంచెం మనకు కూడా ఆర్డర్స్ ఎవరైనా ఆర్డర్ ఎవరైనా పెట్టుకుంటే మనకు కూడా చాలా హెల్ప్గా ఉండిద్ది కదా అని చెప్పేసి అని అన్నారండి. అందుకని మీ ముందుకు కూడా తీసుకొచ్చానమాట ఈ నాన్ వెజ్ పికిల్స్ అనేవి. మీరు దయచేసి మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేస్తారని అయితే మేమైతే అడుగుతున్నాము. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని కూడా నాకు తెలుసు. ఎందుకంటే మీరు పెట్టే కామెంట్స్ అలాంటివన్నీ మనసుకు హత్తుకున్నాయి అనమాట. అంత మంచి కామెంట్స్ అయితే చేశారు కాబట్టి ఇంకా నా చేతి వంట మీ ఇంటికి పంపించాలనేదే నా ఉద్దేశం అనమాట. మీరైతే ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేస్తారని, నేను చేసే నాన్ వెజ్ పికిల్స్ ఆర్డర్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నా. మీకైతే డోర్ డెలివరీ చేయబడుతుందండి.
అది కంపల్సరీ మీకు డోర్ డెలివరీ అవకాశం ఉన్న వాళ్ళందరికీ డోర్ డెలివరీ చేస్తాం అనమాట. మీకు మిగతా ప్రాసెస్ ఎట్లా ఉంటుంది ఏంటన్నది నేను ఇప్పుడైతే స్క్రీన్ మీద మనకి నెంబర్ ఇస్తానండి, నా వాట్సాప్ నెంబర్ అనమాట. మీరు నా వాట్సాప్లో కాంటాక్ట్ అయితే మీకు ప్రాసెస్ ఏంటనేది కూడా నేను చెప్తాను. మీరు అంటే ఎలా ఆర్డర్ చేసుకోవాలి, ఎన్ని రోజుల్లో వస్తుంది, దాని ప్రైస్ ఎంత, ఒక్కొక్క అంటే నాన్ వెజ్ అయితే ఆల్ వెరైటీస్ నేను మీకు చూపిస్తానండి. మన లోగో కూడా చూపిస్తాను నేను, అంటే ఏమేమి అవైలబుల్గా ఉంటాయి అన్నది. ఆల్ వెరైటీస్ అయితే అన్నీ ఉంటాయి, అన్ని పచ్చళ్ళు ఉంటాయి. మీకు రీజనబుల్ రేట్లేనండి. మనం ఎక్కువ చెప్పేది ఏం లేదు, మీకు బయట దొరికేదానికంటే రీజనబుల్ రేట్లేనమాట. ఎందుకంటే నాకు తెలుసు, అంటే అందరూ కొనుక్కోవాలి కదా, అందరూ కొనుక్కునే విధంగానే ఉంటాయి అన్నమాట రేట్లు. అందుకని మీరు సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఇప్పుడు నాకు ఇక్కడ ఎంత సపోర్ట్ ఉందో అంతకన్నా ఎక్కువ సపోర్టు మీరు ఛానల్ ద్వారా, ఛానల్లో నేను ముందుకెళ్ళడానికి సపోర్ట్ అయితే చేశారు. ఇక ముందు కూడా ఈ బిజినెస్ కూడా నన్ను సక్సెస్ చేస్తారని అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఈ బిజినెస్ నేను స్టార్ట్ చేసింది మా పిల్లల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం అనమాట. ఈ రోజుల్లో చదువులంటే మామూలు విషయం కాదు, కొంచెం మనం అన్నీ మేనేజ్ చేసుకోవాలి, ఖర్చులు పెరిగే కొద్దీ. అందుకని బిజినెస్ స్టార్ట్ చేశానండి. మీరు దయచేసి సపోర్ట్ అయితే చేయండి. నేను నెంబర్ ఇస్తాను, నాకు వాట్సాప్ అయితే చేయండి. ఇప్పుడు ఈ రోజు అయితే నేను చికెన్ పచ్చడి అయితే చేస్తానన్నమాట. ఒక 5 కేజీలు అయితే చికెన్ పచ్చడి చేస్తున్నాను. మామూలుగా మనకి చికెన్ పచ్చడి, అలాగే రొయ్యల పచ్చడి, చేపల పచ్చడి 3 కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఎవరైనా కావాలి అంటే కనుక నాకు వాట్సాప్ ద్వారా, నేను ఇచ్చే నెంబర్ ద్వారా వాట్సాప్లో కాంటాక్ట్ అయితే మీకు ఏది కావాలంటే కనుక మేము అది పంపించడానికైతే ట్రై చేస్తాం. మినిమం వారం రోజులు పడుతుంది. అవుటింగ్ ఏదైనా అయితే, అంటే వేరే ఊర్లు ఉంటాయి కదండి, మరి మనం డెలివరీ వాళ్ళకి ఇచ్చి మీకు చేసేటప్పటికి మినిమం వారం లోపు రావచ్చు, కాకపోతే వారం అయితే పట్టొచ్చు. అది నేను చెప్తున్నాను, ఎందుకంటే మరి డెలివరీకి వేసిన తర్వాత వాళ్ళు ఎప్పటికి వస్తుంది ఏంటన్నది మన చేతిలో ఉండదు కదా. ఖచ్చితంగా అయితే మీకు
అంటే మీ ఊరు, మీ ప్రాంతాన్ని బట్టి డెలివరీ అనేది ఒక 2 రోజుల ముందు, 2 రోజులు వెనక అయిద్దండి.
ఉంటుంది.
మనదైతే విజయవాడ కాబట్టి, విజయవాడ నుంచి రావాలి కాబట్టి ఆ లాంగ్ లెంత్ని బట్టి మారుతూ ఉండిద్ది.
లెంత్ని బట్టి ఉంటుంది.
దయచేసి మీరు ఒకటైతే గమనించండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్కి ఇది ఓన్లీ ఆ పచ్చళ్ళ వరకే కాబట్టి మీరు ఎవరన్నా పికిల్స్ కొనుక్కోవాలనుకుంటే మాత్రమే ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. మీరు పర్సనల్గా ఎవరైనా మాట్లాడాలంటే మేము వేరే నెంబర్ ఇచ్చాం కదా, దానికైతే చేయండి ఫ్రెండ్స్. దీనికి చేసి మళ్ళీ ఇబ్బంది అయితే పెట్టొద్దు, దయచేసి అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాం.
ఎందుకంటే నేను ఇప్పుడే స్టార్ట్ చేసిన ఈ చిన్న బిజినెస్ కాబట్టి డిస్టర్బ్ అవ్వద్దు. నేను ఆల్రెడీ మొన్న లైవ్లో మీకు నెంబర్ ఇచ్చాను. మీరు నాతో పర్సనల్గా మాట్లాడాలనుకుంటే ఆ నెంబర్కి చేయండి. పికిల్స్ కోసం మాత్రం ఇది చేయండి. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే జెన్యూన్గా అయితేనే చేయండి ఫ్రెండ్స్. మామూలుగా ఫేక్ కాల్స్ అయితే ఎవరు చేయొద్దు. అంటే నెంబర్ ఇచ్చేసరికి సరదాగా చేస్తూ ఉంటారు కదా, అట్లా అయితే చెయ్యొద్దు. ఎందుకంటే మేము మామూలుగా ఎంతో ఆశతో ఉంటాం అనమాట. ఆ బిజినెస్ స్టార్ట్ చేస్తాం కదా సక్సెస్ అవ్వాలని. ఫేక్ కాల్స్ ఎవరు చేసి ఇబ్బంది అయితే పెట్టద్దు ప్లీజ్, దయచేసి అయితే అడుగుతున్నా. జెన్యున్గా ఉంటే కనుక ఖచ్చితంగా చేయండి. నేను మీకు 100% ఇస్తా టేస్ట్. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఒక్కసారి ఆర్డర్ చేశారంటే మళ్ళీ ఇంక నేను అడగవసరంలా, మీరే ఫోన్ చేసి మాకు పంపించండి అనే విధంగా మీకు పికిల్స్ అయితే ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి, అద్దరిపోద్ది అనమాట టేస్ట్. మా వారు టేస్ట్ చేశారు, ఎలా ఉందో చెప్పండి.
ఎక్సలెంట్‌గా ఉందండి. ఎప్పుడు నేనే చెప్తా కదా! ఈసారి మీరు ఆర్డర్ చేసుకున్న తర్వాత మీరు కామెంట్ రూపంలో మీరు తెలియజేస్తారనమాట మాకు.
మళ్ళీ మీరు నాకు పచ్చళ్ళు డెలివరీ అయిన తర్వాత నాకు వాట్సాప్ రూపంగా రివ్యూ కూడా పంపించండి. అంటే ఎట్లా ఉంది ఏంటన్నది, అంటే మిగిలిన ఫ్రెండ్స్కి కూడా తెలియాలి కదా ఆర్డర్ చేసుకున్న వాళ్ళు, అందుకనే నేను చెప్తున్నా. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంతవరకు నన్ను సంజురాజ్ కిచెన్లో సపోర్ట్ చేశారు. మరి సంజురాజ్ పికిల్స్లో కూడా, నాన్ వెజ్ పికిల్స్లో కూడా సపోర్ట్ చేస్తారని నేను ఖచ్చితంగా అనుకుంటున్నా. మరి నా చేతి వంట మీరు తినాలంటే ఖచ్చితంగా ఆర్డర్ చేయాల్సిందే అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఆర్డర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడైతే మిగిలిన ప్రాసెస్ మీకు మధ్య మధ్యలో చూపిస్తూ ఉంటాను. మొత్తం అయితే నేను చూపించను, ఏదైనా కొంచెం సీక్రెట్ ఉంటుంది కదండి, బిజినెస్ సీక్రెట్ అనమాట. ఆ మసాలాలు కానీ ఏమైనా, కాకపోతే ఏదైనా ఒక రోజు ఖచ్చితంగా మీకు ఫుల్ ప్రాసెస్ పెడతానమాట. కానీ నేను వేసే మసాలాలు కానీ నేను వేసే కారం కానీ అదిరిపోద్ది టేస్ట్ అయితే, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు ఆర్డర్ చేయాలని అయితే మేమిద్దరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడైతే మిగిలిన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, పదండి.
ఓకే. పదెళ్దాం.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, చికెన్ అయితే ఈ విధంగా వేపుకోవాలండి చక్కగా. నేను ఆల్రెడీ చికెన్ ఉడకపెట్టి అదే నీట్గా కడిగేసి ఉప్పు పసుపు వేసి చక్కగా మగ్గ పెట్టేశానండి. అది మనం పొయ్యి మీద పెట్టేస్తే వాటర్ వచ్చేసి చక్కగా ఉడికిద్ది. ఉడికిన తర్వాత నేనైతే ఇట్లా వేపుకుంటున్నాను. ఈ వేపుకునేది కూడా ఎక్కువ వేపుకోకూడదండి. చూడండి, ఇంకొంచెం ఒక్క 5% అయితే వేగితే సరిపోతుంది ఇది. ఇదిగోండి, చూసారు కదా.
ఒకవేళ ఇది ఎక్కువగా ఏపుకుంటే గనక పచ్చడిలో మనకి పచ్చడి ముక్క కొరికినప్పుడు అది కరకరలాడుతా ఉండిద్దండి. బాగోదు పకోడీలాగా. ఇది ఆయిల్‌లో నానినప్పుడు మెత్తబడితేనే ముక్క అనేది మంచి రుచిగా ఉండిద్ది.
అవును
అందుకని ఇది ఫుల్‌గా మనం ఫ్రై చేసుకుంటాం కదా పకోడీ, ఆ టైప్‌లో మాత్రం వేపుకోకూడదు.
అవును, అసలు అంత వేపేసుకుంటే మామూలుగా తినడానికి 1-2 రోజులు బాగానే ఉన్నా ఒక 4-5 రోజులు అయిపోయిన తర్వాత అస్సలు బాగోదండి. అసలు పంటి కింద నలగదు కూడా. నలిగినా సరే ఏదో బొగ్గులో ఏదో తిన్న ఫీలింగ్ వచ్చింది అనమాట. ఇంకా పర్ఫెక్ట్గా వేపుకోవాలన్నమాట. నేను మీకు నార్మల్గా చెప్పేస్తున్నా, నేను ప్రాసెస్ అంతా మామూలుగా ఏం చూపించట్లేదండి.
ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్ అయితే అందరూ అడుగుతూ ఉంటారు, సంజు గారు మీ ఇంటికి ఒకసారి వచ్చినప్పుడు భోంచేయాలండి, మీ చేతి వంట తినాలి, మీ చేతి వంట తినాలని చెప్పి చాలామంది అయితే నాకు ఇన్స్టాగ్రామ్లో కూడా మామూలుగా మెసేజ్లు పెట్టారు. పికిల్స్ ఏమన్నా చేయొచ్చు కదండి, కనీసం అదైతే మా దాకన్నా వచ్చిద్ది, మేము మీ ఇంటికి వచ్చి ఎలాగో తినలేకపోవచ్చు, పికిల్స్ అయినా మీరు చేసినవి తింటాం కదా అని చెప్పేసి అడిగారండి. ఇంకా మనకి బయట తెలిసిన సబ్స్క్రైబర్స్ కూడా అడిగారనమాట. ఇంకా అందుకనే మేము ఈ పికిల్స్ అనేవి, నాన్ వెజ్ పికిల్స్ అనేవి పెట్టామన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. మీరైతే మనకి నెంబర్ ఇచ్చాం కదండి, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఎవరికైనా పికిల్స్ కావాలంటే కనుక మేమైతే చెప్తామన్నమాట. మీరు మెసేజ్ చేస్తే ఏం కావాలి, ఏంటి, దేని కాస్ట్ ఎంత, ఏంటి అన్నది నేనైతే చెప్తాను. ఓకేనా? ఇదిగోండి, ఈ విధంగా వేగాలన్నమాట. ఇంతకంటే ఎక్కువ వేగితే అస్సలు బాగోదు, గుర్తుపెట్టుకోండి.
శనగ నూనె ఇది.
శనగ నూనె, శనగ నూనె వేసుకుంటే బాగుండిద్ది. అంటే మేము శనగ నూనె వాడతామండి. మామూలుగా అయితే 5 కేజీలు అయితే అవైలబుల్గా ఉందండి. ఎవరికైనా కావాలంటే కనుక ఆర్డర్ అయితే ఖచ్చితంగా చేయండి. ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి. అలాగే చికెన్ ప్రాన్స్ పికిల్ కూడా అవైలబుల్గా ఉంది. మీకు ఏది కావాలంటే అది.
ఎంతవరకు వచ్చావు?
2 వాయిలు అయితే వేపాను. ఇదిగో ఇంకా 2, ఒకటి వేసాను, ఇంకోటి ఉంది, అంటే 4 వాయిలు అవుతుంది. ఇంకా నయం ఈ కుళాయి ఉంది కాబట్టి ఫాస్ట్గా అయింది.
లాస్ట్ వాయా అయిపోయింది ఇంకా? అయ్యి మరి అయ్యి.
కింద వేసా.
ఫ్రీడమ్ లేదా ఏంటి?
ఫ్రీడమ్ వేస్తే బాగోదు.
విజయనే బాగుండిద్దా? Ground nut oil.
ఏమో ఇది వేస్తా నేను.
అదేంటి ఇంకోటి పోస్తున్నావు?
2 కేజీలు పట్టిద్ది 5 కేజీలకి. ఇది 1 కేజీలోనే వేపాను అనమాట నేను.
ఏంటి 5 కేజీలకి 2 కేజీలు పట్టిద్దా ఆయిల్?
ఆయిల్ పట్టిద్ది.
2 కేజీలు పచ్చడి అయిద్దా?
ఎందుకది కాటా చూపిస్తాగా వచ్చాక. ఓకే,
అవును, అది కూడా ఎందాడ వేసేయాల్సింది చికెన్ వేపినప్పుడే అది.
ఏది అట్లా పొంగిపోయి పొర్లిపోయి బయటకు వచ్చేది ఇంకా.
అంటే చికెన్ వేపిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ కలుపుకునే వాళ్ళన్నా అని.
ఏది నేను అదే చెప్తున్నాను కదా, చూసావా? అది కూడా వేస్తే ఏమయ్యేది?
నేనన్నది అది కాదు, చికెన్ వేపినప్పుడు వేసి తర్వాత తీసేసి నూనె ఇది వేగిన తర్వాత కలిపే వాళ్ళం కదా అని అన్నా.
ఏది చికెన్కేనా అన్నా? మరి ఇప్పుడు ఎలా పొంగింది? అంతకు డబుల్ పొంగిద్ది చికెన్ వేస్తే.
ఎందుకని ఈ ఆయిల్ అంతేనేంటి?
ఈ ఆయిల్ అంతే అయినా అంత వేసుకోకూడదు కదా, ఆయిల్ పొంగిపోద్ది కదా. ఫ్రెండ్స్ ఇవన్నీ మీకు చెప్పట్లేదని ఏమనుకోవద్దు, ఏదో ఒక రోజు వచ్చిద్ది, చెప్పే రోజు అప్పుడు చెప్తా.
ఆల్రెడీ ఇంతకు ముందు చేసావుగా,
చేసా కానీ
2-3 సార్లు ఉందండి చికెన్ పీకిల్ వీడియోస్.
అది కాదు, అంటే నార్మల్గా ఇంట్లోకి త్వరగా తినేస్తాం కాబట్టి అట్లా. ఇది మనం బయటకి ఇవ్వడానికి కాబట్టి కొంచెం శ్రద్ధగా అన్ని క్వాంటిటీస్తో కొలతలతో అన్నీ కరెక్ట్గా ఎక్కువ రోజులు నిలవ ఉండేలాగా మనం చేస్తున్నాం అనమాట. అదనమాట విషయం. ఖచ్చితంగా ఆర్డర్ చేసినప్పుడు ఎవరో ఒకరు ఖచ్చితంగా చూపించమని అడుగుతారు కాబట్టి చూపిస్తానండి నేను. ఇది ఇట్లా సిమ్లోనే వేపుకోవాలండి, హైలో పెట్టి వేపేస్తే అస్సలు బాగోదు. మంచి స్మెల్ వస్తుంది ఇది వేసేసరికి.
కరివేపాకు వేస్తాను నూనె.
కరివేపాకు వేపడానికి కాదు, 2 కేజీలు ఆయిల్ పట్టిద్ది. కాకపోతే అది ఎలాగ వేడి చేయాలి కాబట్టి కరివేపాకు అందులో వేసేసాను అనమాట.
కలిపేస్తున్నావా?
కలిపేస్తున్నా ఫ్రెండ్స్. ఇగోండి, నేను అన్నీ అయితే రెడీ చేసుకున్నా. చికెన్ అయితే వేపేసుకున్నాను. ఇది మసాలా పొడి, ఇది దీనికి స్పెషల్ మసాలా పొడి అనమాట. నేను మీకు చెప్పాను కదా, కుదిరినప్పుడు ఎప్పుడైనా చెప్తానమాట. ఆయిల్ 2 కేజీల ఆయిల్ 5 కేజీల పచ్చడికి అయితే నేను చేసుకున్నా. ఓకేనా? ఫస్ట్ అయితే నేను ఇవి వేసేసుకుంటాను మసాలాలన్నీ.
అదేంటి కారం ఇందులో ఏవా?
ఆహా, అందులో వేస్తే ఏంటంటే కలర్ చేంజ్ అయిపోతుంది. ఎందుకంటే నేను ఆయిల్లో ఇవన్నీ వేపినాయే కదా, అవసరం లేదు, అందులో ఏ అవసరం లేదు. కొంచెం ఇది పక్కన పెట్టుకున్నా నాకు కావాలని. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి అయితే ఫస్ట్ ఇవి కలిపేసుకున్నాము. మంచి మసాలా వాసన అయితే వస్తుంది కలుపుతుంటే. ఇది నేను నిమ్మకాయ రసం ఇందులోనే పిండేశానండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ మీరు చూసారు కదా వేపేటప్పుడు,
ఎప్పుడు పిండేసు?
అదే ఇందులో కలిపేసా,
ఆయిల్లోనా?
ఆయిల్లో కలిపా. ఇదిగోండి, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను కదా, ఇప్పుడైతే ఇది వేసేసుకుందాము.
ఇప్పుడు మనం ఇవన్నీ వేసి కలిపేసుకున్నాం కదండి. ఆయిల్ ఇప్పుడు ఇట్లానే ఉంటుంది అనమాట. మనకి ఇది చల్లారిన తర్వాత, ఆల్మోస్ట్ చల్లారింది అంటే పొద్దున కల్లా ఇది మొత్తం చక్కగా ఆయిల్ పైకి వచ్చేసిద్ది నీట్గా. మంచి టేస్ట్ అయితే ఉండిద్ది అనమాట. ఎక్సలెంట్గా ఉండిద్దండి పచ్చడి. ఓకే అండి, నేను ఇదైతే కలిపేశాను, అన్నీ వేసేసామన్నమాట. ఇంకా వేయాల్సింది ఏమీ లేదు. ఒకవేళ ఉప్పు తగ్గితే కనుక ఒక రేపు కలిపేసుకోవచ్చు. ఒకవేళ తగ్గితే అసలు తగ్గదు. నేను వేసిన క్వాంటిటీస్ అయితే అన్నీ సరిపడా వేస్తాను. ఇప్పుడు దీని టేస్ట్ అన్నది నేను మీకు చెప్తాను అనమాట. నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు పచ్చడి, అద్దరిపోయింది అంతే. నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి. ఖచ్చితంగా మీరు ఆర్డర్ చేసుకోండి, మీకు మేము ఇది పంపిస్తాము. మేము పంపించిన తర్వాత దీని టేస్ట్ ఎలా ఉందన్నది మీరే చెప్తారు ఖచ్చితంగా. నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. ఎంత టేస్టీగా ఉంటే ఉత్తి పచ్చడే తినేయచ్చు అనమాట. నోటికి కమ్మగా ఆ మసాలా ఫ్లేవర్స్ అన్నీ తగులుతున్నాయి. పులుపు, కారం, ఉప్పు అన్నీ పర్ఫెక్ట్గా ఆయిల్తో సహా కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. అద్దరిపోయింది టేస్ట్. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఇప్పుడు మేము స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయండి, ఆర్డర్ పెట్టుకోండి, పచ్చడి తెప్పించుకోండి. తినేసిన తర్వాత ఆ రివ్యూ ఏంటో మీరు మాకు ఇచ్చేయండి. ఓకేనా? ఎప్పుడు మా ఇంట్లో మేము తిని మేము రివ్యూ చెప్తూ ఉంటాము. మీరు అబ్బబ్బా అక్క సూపర్ అక్క సూపర్ అక్క అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు అలా కాదండి, మీ ఇంటికి పచ్చడి వచ్చిన తర్వాత మీరు తిన్న తర్వాత ఆ రివ్యూ ఎలా ఉందన్నది మాకు చెప్పాలన్నమాట. ఓకేనా? మరి ఈ పచ్చడి కోసం మరి ఇంకెందుకండి ఆలస్యం, స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్లకి ఖచ్చితంగా మీరు వాట్సాప్ చేయండి. అలాగే కాల్ కూడా కాల్ చేయొచ్చు, కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఫేక్ కాల్స్ మాత్రం చేయొద్దండి ఎవరు కూడా, మీరు జెన్యున్గా చేయండి. ఎందుకంటే దీని వెనక కూడా చాలా కష్టం ఉందన్నమాట. అంత ఈజీ అయితే కాదు, చాలా అంటే చాలా ప్రాసెస్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఎవ్వరు కూడా ఫేక్ కాల్స్ చేయొద్దు, జెన్యున్గా చేయండి. ఓకేనా? మన స్క్రీన్ మీద నెంబర్ అయితే నా నెంబర్ అనమాట, వాట్సాప్ నెంబరు. మీరు వాట్సాప్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోండి. మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి.
ఇవాళకి ఇదైతే వీడియో. మరి వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.